ఆపరేషన్ చేసి గర్భసంచి తీసేయడాన్ని ఏమంటారంటే హిస్టరెక్టమీ అంటారు. ఈ హిస్టరెక్టమీ రెండు రకాలు ఉంటుంది. టోటల్ హిస్టరెక్టమీ అంటాం. టోటల్ హిస్టరెక్టమీ అంటే రెండు పక్కల ఓవరీస్ తీసేయడం. ఓవరీస్ అంటే స్త్రీలకు సంబంధించిన ఈస్ట్రోజన్ హార్మోన్ అక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది. మెనోపాజ్ వచ్చినా కూడా కొద్ది కొద్దిగా తయారవుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ మొత్తం రెండు పీకి తీసేస్తారు, ఏమైనా ఇది అవుతుందేమో, క్యాన్సర్ లాంటివి వస్తాయేమో, ఎందుకులే తీసే తీసేసి ఉంటారు. టోటల్ హిస్టరెక్టమీ అంటాం. అది చేస్తే మాత్రం కొంత సెక్స్ తగ్గుతుంది. ఎందుకని ఈస్ట్రోజన్ హార్మోన్ లేకుండా పోయింది కదా, ఓవరీస్ నుంచి రావాలి కదా. అలా అలా కాకుండా ఎక్కువ మంది తీసే కేవలం ఇష్ట యుట్రస్సే తీయడం జరుగుతుంది. అంటే గర్భాశయాన్నే తొలగించడం జరుగుతుంది. గర్భాశయాన్ని తొలగించేట్లయితే మాత్రం సెక్స్ ఏమీ తగ్గదు. ఎందుకంటే సెక్స్కి యుట్రస్కి పెద్ద ఏ సంబంధం లేదు. ఏ రకంగా కూడా సెక్స్లో మంచి ఫీలింగ్స్ కలగడానికి, ఓ థ్రిల్ కలగడానికి యుట్రస్తో సంబంధం లేదు. అయితే అఫ్కోర్స్ ఆ యుట్రస్ ఉందనుకున్నాం, మామూలు హెల్తీగా ఉందనుకున్నాం, సెక్స్లో పాల్గొన్నప్పుడు మంచి థ్రిల్ అనిపించుకోండి, యుట్రస్ కూడా కంట్రాక్ట్ అవుతుంది, యుట్రస్లో కూడా వైబ్రేషన్స్ వస్తాయి. కానీ ఆ వైబ్రేషన్స్ సెక్స్లో థ్రిల్కి మాత్రం, అనుభూతికి మాత్రం ఉపయోగపడవు. అంచేత ఆ యుట్రస్ తీసేయడం వల్ల ఆ వైబ్రేషన్స్ లేకపోయినప్పటికీ సెక్స్లో ఎంజాయ్మెంట్ బాగానే ఉంటుంది. అంచేత హిస్టరెక్టమీ అంటే గర్భసంచిని తీసేయడం వల్ల ఏ విధంగా కూడా స్త్రీకి సెక్స్లో మధుర మధురానుభూతిని పొందడానికి, సుఖప్రాప్తి పొందడానికి, భావప్రాప్తి పొందడానికి ఏ రకంగా అడ్డంకి కాదు. కానీ చాలామంది ఏమనుకుంటారంటే యుట్రస్ తీసేస్తే ఇంక సెక్స్లో ఏమి ఉండదు అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే హిస్టరెక్టమీ చేసిన దగ్గర నుంచి అండి మాకు ఇదివరకు థ్రిల్ ఉండట్లేదు అంటారు. థ్రిల్ అలా కాదు, వాళ్ళు పొరపాటు ఏంటంటే సాధారణంగా కొంతమందికి ఈ ఫైబ్రాయిడ్స్ రావడం వల్ల, లేదా సర్వైకల్ అల్సర్స్ రాబట్టి ఉండబట్టి అప్పుడు కొంత దానికోసం తీసేస్తారు. ఇప్పుడు నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళ వయసులో గర్భసంచి తీసేస్తారు. అప్పటికి వీడికి మెనోపాజ్ వస్తుంది. మెనోపాజ్ వస్తుంటే ఏమవుతుందంటే హార్మోన్లు తగ్గిపోయాయి. హార్మోన్లు ఏముందంటే యుట్రస్ తీసేయబట్టి నాకు నిదానంగా నాకు సెక్స్ ఫీలింగ్స్ పోయాయి అనుకుంటారు. నో, యుట్రస్ తీయడం తగ్గల, ఏజ్ వల్ల వాళ్ళల్లో నుండి ఓవరీస్ ఫంక్షన్ సరిగా లేకపోవడం, తగ్గిపోవడం వల్ల తగ్గిపోయింది. దీనికి దానికి లింక్ పెట్టేస్తారు. ఇప్పుడు ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తుంటారు కొంతమంది ఆడవాళ్ళు. చేసిన తర్వాత ట్యూబెక్టమీ ఆపరేషన్ కడుపు నొప్పి వస్తుంది, కడుపు రావడానికి వేరే కారణం ఉంటాయి. ట్యూబెక్టమీ ఆపరేషన్ చేస్తే మాకు కడుపు నొప్పి వచ్చిందండి, నడుము నొప్పి వచ్చిందండి అని చెప్తారు. దానికి ఏమి సంబంధం లేదు, ట్యూబెక్టమీ ఆపరేషన్కి దానికి సంబంధం. ఆరగానే హిస్టరెక్టమీ చేసేస్తున్నారు. అంటే గర్భసంచి తీసేయడం వల్ల మాకు సెక్స్లో అనుభూతి తగ్గి ఏమి తగ్గవు. సెక్స్లో అనుభూతి అనేది ఒకటేంటండి, మెయిన్గా పైన క్లైటోరిస్ స్టిమ్యులేషన్. క్లైటోరిస్ అంటే అక్కడ నా కామనాళ్ళన్నీ అక్కడ చాలా ఎక్కువ ఉంటాయి. లేదా యోని మా ద్వారం దగ్గర ఉంటాయి కామనాళ్ళు. ఆ లోపల జీ స్పాట్ ఉంటాయి, జీ ఓన్లీ వన్ ఇంచు లోపల జీ స్పాట్ ఉంటాయి. మొత్తం యోని పై భాగంలో కామనాళ్ళు ఉంటాయి, అన్నీ ఇక్కడ ఉంటాయి కామన్. లోపల యుట్రస్లో కామనాళ్ళే ఉండవు. అసలు యోని మార్గంలో మనం దాదాపు టూ ఇంచెస్ దాటిన తర్వాత, two to two and half inches దాటిన తర్వాత కామనాడులు ఉండవు. అంటే గర్భాశయాన్ని తీసేయడం వల్ల కామనాళ్ళు ఏమి కూడా దెబ్బ తినవు, లేకుండా పోవు, తగ్గిపోవు. అంచేత నాకు అనుభూతి కలగట్లేదంటే అక్కడ మెయిన్గా థింగ్ ఏంటి, ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోవడం. దేనివల్ల తగ్గిపోయింది? మెనోపాజ్ టైం వచ్చింది కనుక, లేదా టోటల్ హిస్టెరెక్టమీ చేయబట్టి ఓవరీస్ తీసేయడం వల్ల. అంతే తప్ప సెక్స్లో మామూలుగా మాత్రం వాళ్ళల్లో ఉండేటి ఆ నరాలు సంబంధించిన కామనాళ్ళు తగ్గ ఉంటాయి, సెక్స్ డ్రైవ్ మామూలుగా ఉంటుంది. ఎందువల్లైనా ఈస్ట్రోజన్ ఉంది కనుక. ఓవరీస్ పనిచేస్తున్నాయి, ఓవరీస్లోంచి ఈస్ట్రోజన్, ఆ ఈస్ట్రోజన్ ఉత్పత్తి అవుతూ ఉంటుంది, దానివల్ల అంతా బాగానే ఉంటుంది. అయినప్పటికీ ఒకవేళ ఓవరీస్ తీసేసినప్పటికీ మన శరీరంలో ఇతర టిష్యూస్ ద్వారా, ఇతర ప్లేస్ ద్వారా కొంత ఈస్ట్రోజన్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. దానివల్ల ఆ సెక్స్ డ్రైవ్ మిగిలే ఉంటుంది. గుర్తించండి, ఓవరీస్ తీసేసినప్పటికీ ఈస్ట్రోజన్ హార్మోన్ కొద్ది గొప్ప ఇతరత్ర తయారవుతూ ఉంటుంది. అంచేత సెక్స్ సెక్స్ అనేది పూర్తిగా పోవడం అనేది ఉండదు. టోటల్ హిస్టెరెక్టమీ చేసినప్పటికీ పూర్తిగా పోవడం అంటూ ఉండదు. సెక్స్ అనుభూతి మామూలుగానే ఉంటుంది, కానీ వాళ్ళ మానసిక స్థితి అలా తయారవుతుంది. దాన్ని ఓవర్కమ్ చేస్తే మామూలు.